సార్ మేడం నాగేశ్వరరావు అన్న వస్తున్నారు, రండి రాజన్న. మేడం గారు, మేడం గారు, ఏ బాలి బాలి ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్. అప్పుడు అన్న మీరు ఆడేటప్పుడు చెత్తది. ఇప్పుడు అమర్బాలు మంచి టీం సార్, వాలీబాల్ మాకు అల్లూరు ఉంది సార్.
అప్పుడు ఆడే అప్పుడు ఉండేది ఇది మీరు ఆడే వల్ల
ఇప్పుడు మారిపోయింది, మెటీరియల్ మారిపోయింది. అప్పుడైతే ఐదు వందలు పది వందలకు వచ్చేది, ఇప్పుడు ఇరవై ఐదు వేలు లెక్క. బాలమ్మ
కాస్ట్ ఉందా?
ఫస్ట్.
అయినటువంటి మన్నం ప్రసన్నరాజు గారికి తెలియజేస్తూ ఈ ఎంపికైన జట్టును ఉద్దేశించి మన చీఫ్ ఈరోజు మన జిల్లా జట్టు ఎంపిక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి మన
ఖచ్చితంగా మీరందరూ కూడా ఆ క్రీడా స్ఫూర్తి ఉపయోగించి మంచి స్పోర్టివ్గా తీసుకొని ఖచ్చితంగా గెలిచి కప్పు తీసుకొని రావాలని చెప్పి నా తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ
వాడు వాడు క్విజ్ క్విజ్ వాడు రాలేదు ఎందుకు వాడు కొంచెం వెనకరండి అమ్మా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఏబిఎం కాలేజ్ కాంపౌండ్లో సాఫ్ట్ బాల్ స్టేట్ టీంకి సందర్భంగా మన ప్రకాశం జిల్లా నుంచి సీనియర్ సెలక్షన్ జరుగుతుంది. దీని సెక్రటరీ మన సుబ్బారావు ఆధ్వర్యంలో ఈ సెలక్షన్ జరుగుతున్నాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ప్రసన్నరాజు గారు, ప్రిన్సిపల్ గారు, అందరికి కూడా, మేడం గారికి అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ లాస్ట్ టైము ఇప్పుడే చెప్పారు సుబ్బారావు గారు, ఫోర్త్ ప్లేస్ వచ్చిందంట సాఫ్ట్ బాల్లో. ఈసారి వినుకొండలో జరగబోయే స్టేట్ పోటీల్లో మన ప్రకాశం జిల్లా జట్టు ఫస్ట్ ప్లేస్ తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ విధంగా ఈ క్రీడాకారులను తయారు చేయవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ ప్లస్ మన కరస్పాండెంట్ కూడా మంచి కోచింగ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడ నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు అందరికి కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏబిఎం కాలేజీలో సాఫ్ట్ బాల్ సెలక్షన్ టోర్నమెంట్ జరుగుతున్నాయి. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పట్టణ టూ టౌన్ సిఐ గారు జగదీష్ గారికి, అలాగే ఒలిం the association Olympic secretary and softball secretary Subbarao గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన పీడీలకి, అలాగే ప్రిన్సిపాల్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా రెడ్ క్రాస్ నుంచి మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజుల్లో ఆటలు అనేవి అంతరించిపోతూ ఉన్నాయి. పిల్లలకి చదువు అనేది చదువు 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 అనేది పెట్టి పిల్లల ఆరోగ్యం కూడా క్షీణిస్తూ ఉంది. పూర్వ రోజుల్లో ప్రతి ఒక్కరు స్పోర్ట్స్లో మంచి మంచి ఉద్యోగాలు సంపాదించారు. గత ఐదు సంవత్సరాల నుంచి ఒంగోలులో కూడా సుబ్బారావు గారు, తర్వాత మన స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా పిల్లలకి మంచి స్పోర్ట్స్ ఆడించి చాలామంది మంచి మంచి ఉద్యోగాల్లో, ఉన్నతమైన ఉద్యోగాల్లో స్పోర్ట్స్ కోటాలో సంపాదిస్తూ ఉన్నారు. అలాగే విద్యార్థులందరూ కూడా చదువే కాకుండా ముఖ్యంగా మంచి స్పోర్ట్స్ ఆడుతూ ఉంటే బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా తయారైద్ది. చదువుకుంటానికి బాగా స్పోర్ట్స్ ఆడేవాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టర్లు, డాక్టర్లు, టీచర్స్గా ఉన్నారు. ఆటలు ఆడితే ఆరోగ్యం బాగా ఉంటుంది, చదువుకోవడానికి షార్ప్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఏదో ఒక ఆటల్లో ఉండాలి. ఈరోజు మన ప్రకాశం జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ సాఫ్ట్ బాల్కి విద్యార్థులు వచ్చిన వాళ్ళందరికీ మీకు కూడా శుభాకాంక్షలు. మీరు కూడా బాగా ఆడాలి, మన జిల్లాకి ఫస్ట్ ప్రైజ్ తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. మన రేపు జరగబోయే ఇన్కొండలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టోర్నమెంట్కి మీరందరూ వెళ్ళి మన జిల్లా పేరు రాష్ట్ర స్థాయిలో నిలబడాలని మీ అందరికీ ఆల్ the best చెప్తా ఉన్నాను. పిల్లలు తప్పకుండా స్పోర్ట్స్ ఆడాలి. పేరెంట్స్, టీచర్స్ కూడా స్పోర్ట్స్ ఆడే విధంగా వాళ్ళు ప్రోత్సహించాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మమ్మల్ని పిలిచి మమ్మల్ని కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ అసోసియేషన్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఏబిఎం జూనియర్ కళాశాలలో జరుగుతున్నటువంటి స్పోర్ట్స్ మీట్కి మా కళాశాల ఆధ్వర్యం వహిస్తున్నందుకు మాకెంతో గర్వకారణంగా ఉందండి. లాస్ట్ టైం కూడా సాఫ్ట్ బాల్ సెలక్షన్స్ ఇక్కడే జరిగాయి. అక్కడ అప్పుడు ఫోర్త్ ప్లేస్ వచ్చింది. ఈ ఇయర్ ఫస్ట్ ప్లేస్ రావాలని కోరుకుంటున్నాము. ఇటువంటి ఎన్నో స్పోర్ట్స్కి ఏబిఎం జూనియర్ కళాశాల ఆధ్వర్యం వహిస్తుందని, మీకెంతో సహకారం అందిస్తామని మా కళాశాల నుంచి నేను ప్రార్థన ప్రామిస్ చేస్తున్నాను.
ఈరోజు ప్రకాశం జిల్లా సాఫ్ట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక జూనియర్ కళాశాల ఆవరణందు సీనియర్ సాఫ్ట్బాల్ బాలబాలికల జట్ల ఎంపిక జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రియల్ వాలీబాల్ క్రీడాకారుడు మరియు మా టూ టౌన్ సిఐ గారైనటువంటి జగదీష్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ పోటీలను ప్రారంభించి ఎంపికైన జిల్లా బాలబాలికల జట్లకు శుభాకాంక్షలు తెలియజేసినందుకు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ తరపున మరియు ఏబిఎం కళాశాల యాజమాన్య కరస్పాండెంట్ గారైన పుష్ప గారు మరియు మా యువ ప్రిన్సిపల్ గారైనటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి మరియు లైబ్రరీన్ గారికి, అదేవిధంగా మరి ముఖ్యంగా రెడ్ క్రాస్ సెక్రటరీ జిల్లా మరియు సెపక్ టక్రా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైనటువంటి మన్యం ప్రసన్న కుమార్ ప్రసన్న కుమార్ గారికి, మా Olympic association vice president P L Raju గారు, రిటైర్డ్ పీఈడి గారికి ప్రకాశం జిల్లా సాఫ్ట్బాల్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి క్రీడాకారులకు మరియు వారిని తర్ఫీదు చేసినటువంటి పీడిఎస్ పీఈటీసీకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఎంపిక కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి జట్టు కోచ్ త్రినాథ్ బాబు గారికి మరియు దాస్ గారికి, రాంబాబు ఫేస్ కళాశాల పీఈటీ రాంబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎంపికైన జట్టు వచ్చే నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో జరగబో రాష్ట్ర స్థాయి సాఫ్ట్బాల్ పోటీలు వినుకొండలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. గత సంవత్సరం ఫోర్త్ ప్లేస్లో నిలిచిన జట్టును ఈసారి మా సిఐ గారి ఆశీస్సులతో ప్రథమ లేదా ద్వితీయ స్థానాల్లో ఉండాలని ఆక్ష ఆకాంక్షించారు. ఆ ఆకాంక్షను వమ్ము చేయకుండా మా క్రీడాకారులు తిరిగి ఈ విజయ పదంలో నడిచి మళ్ళా మీ చేతుల మీద ట్రోఫీ ఇవ్వగలరని మేము ఈ సభాముఖంగా సిఐ గారికి విన్నవించుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మరియు క్రీడా ఈ ఎంపికల్లో పాల్గొన్నటువంటి క్రీడాకారులకు మా అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తూ అందరికీ thanks చెప్పుకుంటున్నాం. Thank you.